విదేశాలకు వెళ్లేందుకు వీలుగా తమకు అనుమతులు ఇవ్వాలని కోరుతూ వైసీపీకి చెందిన కీలక నేతలు ఇద్దరు సిబిఐ కోర్టును ఆశ్రయించారు. వైసీపీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి తాను యూకేకి వెళ్లాలని కోరుతూ అందుకు తగిన అనుమతులు కోర్టు ఇవ్వాలని కోరారు. అదే సమయంలో వైసీపీలో కీలక నేతల్లో ముఖ్యులు విజయసాయిరెడ్డి కూడా తాను యూరప్ వెళ్లేందుకు వీలుగా అనుమతులు ఇవ్వాలని కోరుతూ పిటిషన్ దాఖలు చేశారు. యూకేలో ఉన్న తన కుమార్తెను కలిసేందుకు వీలుగా సెప్టెంబర్ మొదటి వారంలో తాను యూకేకు వెళ్లాలనుకుంటున్న విషయాన్ని జగన్ తన పిటిషన్లో పేర్కొన్నారు. అక్రమాస్తుల కేసుల్లో ఉన్న ఆయన విదేశాలకు వెళ్లాలంటే సిబిఐ కోర్టు పర్మిషన్ తీసుకోవాల్సింది. ఈ నేపథ్యంలో దాఖలు చేసిన పిటిషన్ను పరిశీలించిన సిబిఐ కోర్టు ప్రధాన న్యాయమూర్తి డాక్టర్ టి రఘురాం సిబిఐ వివరణ కోరుతూ విచారణ బుధవారానికి వాయిదా వేశారు. ఈ ఉదాంతం ఇలా ఉంటే దీనికి ముందు అక్రమాస్తుల కేసులో ఏటూగా ఉన్న విజయసాయిరెడ్డి సైతం తాను యూరప్ వెళ్లేందుకు వీలుగా వచ్చే ఆరు నెలలలో అరవై రోజులు టూర్ ఓకే చెప్పాలని కోరుతూ సిబిఐ కోర్టును కోరారు. సాయిరెడ్డి తరపున న్యాయవాది వాదనలు వినిపిస్తూ గతంలోనూ విదేశాలకు వెళ్లేందుకు కోర్టు అనుమతి ఇచ్చిన విషయాన్ని గుర్తు చేశారు. దీనిపై సిబిఐ న్యాయవాది అభ్యంతరం వ్యక్తం చేస్తూ ఇలా అనుమతులు ఇస్తూ ఉంటే విచారణ జాప్యం జరుగుతుందన్నారు. ఇప్పటికే కేసు విచారణ ముందుకు సాగటం లేదని అనుమతి ఇవ్వొద్దని కోరారు. ఈ నెల ముప్పై వరకు ఈ అంశంపై విచారణకు వాయిదా వేస్తూ నిర్ణయాన్ని వెల్లడించారు.